Hello yes, welcome to Pavan Education Knowledge YouTube channel. వాళ్ళ వీడియో ఏంటంటే T S Polycet twenty twenty four మీకైతే ఎవరైతే పాలిటెక్నిక్ సైడ్ వెళ్దాం అనుకుంటారో వాళ్ళకైతే ఈ యొక్క డిప్లొమాలో ఏమేమి కోర్సులు ఉంటాయి, ఎన్ని ఉంటాయి అనేది చాలామందికి అయితే తెలియదు. మెయిన్గా ఈ యొక్క కోర్సెస్ చాలామంది స్టూడెంట్స్కి తెలిసింది ఏంటంటే ఈ యొక్క త్రిబుల్ ఈ, ఈసీ, మెకానికల్ ఈ బ్రాంచ్లు ఉంటాయి అనుకుంటా. వీటితో పాటు ఇంకా చాలా బ్రాంచెస్ అయితే ఉంటాయి, చాలామందికి అయితే తెలియపోవచ్చు. మీకైతే ఈ వీడియోలో ఏమేమి బ్రాంచెస్ ఉన్నాయైతే మీకైతే చూపిస్తాను. ఇక మెయిన్గా వీడియోకి వెళ్ళే ముందు నా ఛానల్కి ఇష్టం మన ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ ఫాలో అవుతుంది. ఎవరైతే పాలిటెక్నిక్ సైడ్ వెళ్దాం అనుకుంటారో వాళ్ళైతే కంపల్సరీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ అయితే ఫాలో అవుతుంది. మీరు కాలేజ్ జాయిన్ అయినంత వరకు అయితే మీకైతే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ అయితే అప్లోడ్ అయితే చేస్తాను. ఇక మెయిన్గా వీడియోకి వెళ్తే ఇంకెవరైనా ఇంపార్టెంట్ డౌట్స్ ఉండి నాతో నాతో కాంటాక్ట్ కావాలంటే కాల్ మీ ఫోర్ యాప్ నుంచి అయితే కాంటాక్ట్ అయితే కాండి, నేనైతే రిప్లై అయితే ఇస్తాను. ఇక మెయిన్గా వీడియోకి వెళ్తే ఈ యొక్క బ్రాంచెస్ అనేవి చాలామందికి అయితే ఇన్ని బ్రాంచెస్ ఉన్నాయని తెలియపోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ యొక్క డిప్లొమా కోర్సెస్లో మీకైతే ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ బ్రాంచెస్ అయితే ఈ యొక్క డిప్లొమా కోర్సెస్ అనేవి, ఈ యొక్క డిప్లొమా ఎస్బిటెట్ అనేది ఈ యొక్క ట్వంటీ ఫైవ్ కోర్సెస్ అనేవి అవైలబుల్ అయితే ఉన్నాయి. ఈ యొక్క బ్రాంచెస్లో మెయిన్గా చాలామంది స్టూడెంట్స్ తీసుకునేది ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఈ యొక్క automobile and A I, artificial intelligence. Next చూసుకున్నట్టయితే ఇక civil, chemical and computer science, electronic communication, triple E, mechanical, mining, metallurgy ఇలాంటి బ్రాంచెస్ అయితే మీరైతే ఇప్పుడు ఉన్న స్టూడెంట్స్ అయితే ఎక్కువైతే లైక్ అయితే చేస్తున్నారు ఈ యొక్క బ్రాంచ్ని. ఈ యొక్క బ్రాంచెస్ కాకుండా మిగతా బ్రాంచెస్ అయితే చాలా ఉన్నాయి, కానీ ఆ యొక్క బ్రాంచెస్ అయితే చాలా తక్కువ స్టూడెంట్స్ అయితే ఇప్పుడైతే తీసుకుంటున్నారు. ఇప్పుడు నేను ఏ ఏ బ్రాంచెస్ కోర్సెస్ చూపించుకొని చూ చూపిస్తున్నానో ఈ యొక్క కోర్సెస్ అనేది మీకు మీరైతే స్క్రీన్ షాట్ తీసుకొని మీకైతే యూస్ఫుల్ అయితే అయితే ఏంటంటే ఇక మెయిన్ ఇప్పుడు ప్రజెంట్ నడిచే బ్రాంచెస్ అయితే నేను చెప్పినట్టు ఈ యొక్క ఏఐ, మెకానికల్, సివిల్ ఇలాంటి బ్రాంచెస్ అయితే ఇప్పుడు నడుస్తున్నాయి. ఇంకా ఫ్యూచర్లో ఎక్కువ డిమాండ్ పెరిగే బ్రాంచెస్ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పేది అయితే ఈ యొక్క ఏఐ అండ్ సిఎస్ బ్రాంచ్ ఉంది, వీటికైతే ఎక్కువ డిమాండ్ అయితే ఉంది. ఇంకో త్రీ ఫోర్ ఇయర్స్లో అయితే ఈ యొక్క సిఎస్కి ఈ యొక్క బ్రాండ్ తగ్గినా కానీ ఈ యొక్క ఏఐకి అయితే ఉంటుంది. ఈ యొక్క ఏఐ అంటే artificial intelligence and machine learning. ఈ యొక్క మిషన్ లెర్నింగ్ అంటే ఏ మీరు చాలామంది ఒక మిషన్ ఉంటుంది దాని గురించి తెలుసుకోవటం అనుకుంటాను, అదైతే కాదు స్టూడెంట్స్. ఏంటంటే ఇప్పుడు ఒక కంప్యూటర్ ఉంది, దాంట్లో ఒక కోడ్ రాయాలి. ఆ కోడ్ రాయాలంటే దానికి ఏంటంటే దానికి ఇప్పుడు ఆ కోడ్ రాయాలంటే నీ లాంగ్వేజ్ అనేది దానికి చెప్పాలి, అంటే దాని లాంగ్వేజ్ వేరే ఉంటుంది. అలా ఆ యొక్క లాంగ్వేజ్ నేర్చుకునేది మిషన్ లెర్నింగ్. ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏముంటుందో మీరైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు మొత్తం కంప్యూటర్ అంటే సాఫ్ట్వేర్ నడుస్తుంది కాబట్టి ఈ యొక్క సాఫ్ట్వేర్ సంబంధించిన బ్రాంచ్ ఇది అయితే మొత్తం సాఫ్ట్వేర్ కోడ్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క కోడ్ మొత్తం దాని గురించి అయితే ఉంటుంది. ఆ యొక్క ఎలా రాయాలి కోడ్ ఏంటని ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ యొక్క బ్రాంచ్ అనేది రీసెంట్ అయితే వచ్చింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే అలాగే ఆ బ్రాంచ్ అనేది చాలా రేర్గా అయితే ఉంటుంది. ఈ యొక్క గవర్నమెంట్ పాలిటెక్నిక్స్కి అయితే ఆ యొక్క బ్రాంచ్ అయితే లేదు. ఓన్లీ ప్రైవేట్ కాలేజీలో అయితే కొన్ని కాలేజెస్ అయితే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నడుస్తున్నాయి. ఈ యొక్క బ్రాంచ్లో నేనైతే చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క బ్రాంచ్ మంచిదే. అలాగే మీరు ఏ బ్రాంచ్ తీసుకోవాలనుకుంటారో మీరైతే కంపల్సరీ అయితే కామెంట్ అయితే చేయండి. మీ ఇక్కడ మెయిన్గా ఏంటంటే నేను చెప్పేది మీకు ఇష్టమైన బ్రాంచ్ అయితే తీసుకోండి, వేరే వాళ్ళు చెప్పింది అయితే తీసుకోకండి. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు ఇప్పుడు మీకు త్రిబుల్ ఈ బ్రాంచ్ అయితే తీసుకోవాలని ఉంది, మీకు బాగా ఇంట్రెస్ట్ అయితే త్రిబుల్ ఈ బ్రాంచ్ అండి. మీ ఫ్రెండ్స్ మీ రిలేటివ్స్ ఏంటంటే అదొద్దు సిఎస్ బ్రాంచ్ అయితే తీసుకున్నారు. ఇప్పుడు సిఎస్ బ్రాంచ్ ఎలా ఉంటుందంటే మీకు ఇష్టమైన బ్రాంచ్ త్రిబుల్ ఈ యొక్క బ్రాంచ్లోకి వెళ్తే మీ సబ్జెక్ట్స్ అయినా మీ యొక్క లెర్నింగ్ అయినా మీకు అర్థమైన మీకైతే ఇంట్రెస్ట్తో ఆ యొక్క ఎడ్యుకేషన్ అనేది చదువుతారు, ఏదైనా ఎగ్జామ్స్ రాయాలన్నా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుంది. ఒకవేళ మీకు ఇష్టం లేని బ్రాంచ్కి వెళ్తే దాని మీద అంటే కొంచెం నెగిటివ్ ఫీలింగ్ అయితే ఉంటుంది. ఏంటంటే మీకు కాలేజ్కి వెళ్ళినా మేము త్రిబుల్ ఈ బ్రాంచ్ తీసుకుంటే బాగుండేది అని మీకైతే ఒక డౌట్ అయితే ఉంటుంది. అలా అయితే ఉండకూడదు అంటే మీరైతే కంపల్సరీ మీకు ఇష్టం వచ్చిన బ్రాంచ్ అయితే తీసుకోండి. ఎవరో చెప్పారని మీకు మీరైతే తీసుకోవడానికి అయితే ట్రై చేయమాకండి. ఎందుకంటే మీకు దాని మీద ఇంట్రెస్ట్ లేకపోతే మీరైతే ఈ యొక్క డిప్లొమా అనేది చదవలేరు, చాలా హార్డ్గా అయితే ఉంటుంది ఈ యొక్క డిప్లొమా అనేది. ఏంటంటే ఇంకా సిఎస్సి యొక్క ఏ అనే చాలా బ్రాంచ్లు అయితే ఎవరైతే డిప్లొమాలో నేను చదువుకోలేకపోతే ఈ యొక్క బ్రాంచ్ కావాలనుకుంటారో వాళ్ళైతే కంపల్సరీ అయితే తీసుకోండి. ఇదిగా ఇవాళ వీడియో అయితే ఈ యొక్క కోర్సెస్ అనేవి మీకు అయితే అర్థమైంది అనుకుంటున్నా. ఈ యొక్క కోర్సెస్ స్క్రీన్ షాట్ అయితే తీసుకొని మీకు అయితే యూస్ఫుల్ అయితే అయింది. ఇక మెయిన్గా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మనీ ఛానల్ ఫాలో అయితే కానీ ఎవరైతే డిప్లొమా సైడ్ వెళ్దాం అనుకుంటారో ఈ యొక్క పాలిటెక్నిక్ సైడ్కి వాళ్ళైతే కంపల్సరీ అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీరు ఎవరైనా నాతో కాంటాక్ట్ కావాలంటే కాల్ మీ ఫోర్ యాప్ నుంచి అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు.